షణ్ముఖ్ జశ్వంత్ ఈ పేరుకి పరిచయం అవసరం లేదనే చెప్పొచ్చు. TikTok videos, web series, short films, cover songs చేస్తూ ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. షన్ను డాన్స్ వీడియోస్కి ఫుల్ క్రేజ్ ఉంది. ఇలా సోషల్ మీడియాని పర్ఫెక్ట్గా యూస్ చేసుకుని మంచి గుర్తింపు తెచ్చుకున్న షన్నుకి బిగ్ బాస్ సీజన్ 5లో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది. ఆ ఛాన్స్ని ఉపయోగించుకొని బిగ్ బాస్ 5కి ఎంట్రీ ఇచ్చారు. బిగ్ బాస్లో సిరితో క్లోజ్గా ఉండడంతో షన్నుకి ఈ షో ద్వారా నెగిటివిటీ వచ్చింది. అంతేకాదు, బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత షన్నుకి తన గర్ల్ ఫ్రెండ్ దీప్తి సునైనాతో బ్రేకప్ అయింది. వీరి బ్రేకప్కి రీజన్ బిగ్ బాస్లో సిరితో క్లోజ్గా ఉండడం అని అందరూ అనుకున్నారు. దీప్తి షన్ను ఎన్నో సంవత్సరాలు ప్రేమించుకొని ఇలా విడిపోవటం ఫ్యాన్స్ని చాలా హర్ట్ చేసింది. అయితే షన్ను కానీ దీప్తి కానీ వాళ్ళ బ్రేకప్ గురించి ఇప్పటివరకు ఎక్కడా మాట్లాడలేదు. మొదటిసారిగా షన్ను తన బ్రేకప్ గురించి రెస్పాండ్ అయ్యారు. బ్రేకప్ వల్ల ఇద్దరం చాలా ఎఫెక్ట్ అయ్యాము. అలా అని మీరందరూ అనుకున్నట్టు బిగ్ బాస్ వల్ల మాకు బ్రేకప్ అవ్వలేదు. 2020 నుండి ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. దాని కారణంగానే మాకు బ్రేకప్ అయింది అని చెప్పారు. అలానే నేను దీప్తి మూవ్ ఆన్ అయ్యాము. మేము మూవ్ ఆన్ అవుతున్న ఈ ప్రాసెస్లో జనాలు మాత్రం మూవ్ ఆన్ అవ్వకపోవడంతో అది ఇంకా మమ్మల్ని ఎఫెక్ట్ చేసింది అని చెప్పారు. అయిపోయిన దాని గురించి 100 సార్లు గుర్తు చేసి ఇద్దరిని బాధ పెట్టకూడదు. మేము మూవ్ ఆన్ అయ్యి హ్యాపీగా ఉన్నాము. జనాలు కూడా మూవ్ ఆన్ అవ్వాలి అంటూ రిప్లై ఇచ్చారు. షన్ను చేసిన ఆ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.